శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఉగాది కొత్త సంవత్సర ఫలితాలు తెలుసుకునే ముందు మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవేంటంటే, యూజువల్లీ చాలా మంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, ఫస్ట్ క్వశ్చన్, అసలు నిజంగా విధిరాతను పరిహారాలు చేస్తే మార్చుకోగలమా? జ్యోతిష్యం నిజంగా యూజ్ అవుతుందా భవిష్యత్తును మార్చుకోవడానికి? ఈ సంవత్సరం అయినా నాకు బాగుంటదా? ప్రతి సంవత్సరం నాకు కష్టాలే ఉంటున్నాయి. ఇలా ఈ క్వశ్చన్ కూడా చాలా మంది ఎక్కువ అడుగుతున్నారండి. దానికి కూడా ఆన్సర్ మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అవి మీరు తెలుసుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రెడిక్షన్స్ మీకు చాలా బాగా అర్థమవుతుంది. మీకు ఏ ఏరియాస్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏ ఏరియాస్ లో స్మూత్ గా వెళ్తుంది, సో మిమ్మల్ని మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. అల్టిమేట్ గా నేను ఇంత టైం స్పెండ్ చేసి మీకు ఈ వీడియో చేసి మీకు ఇన్ని సజెషన్స్ ఇస్తున్నానంటే మీరు బాగుండాలనే కదా, మీరు హ్యాపీగా ఉండాలి, మీకు హెల్ప్ అవ్వాలనే కదండి. సో ఫస్ట్ ఈ క్వశ్చన్స్ కి ఆన్సర్ ఇస్తాను, వీటిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మన సనాతన ధర్మంలో అష్టాదశ పురాణాలు మనకు అందించిన వేదవ్యాస మహర్షి తండ్రి గారైన పరాశర మహర్షి మనుషుల మీద అపారమైన ప్రేమ కరుణతో భవిష్యత్తును ముందుగానే తెలుసుకుని మంచి చెడు అంచనా వేసుకుని మనిషి తన మనసును స్థిమిత పరుచుకుని జీవితం అనే ఈ జగన్ నాటకంలో తెర ముందుకు వచ్చి మన పాత్ర మనం పోషించి చివరకు రంగస్థలం నుండి కనుమరుగయ్యే క్షణాన, అంటే జీవితంలో అన్ని దశల్లో అన్ని బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి కష్ట సుఖాలు తృప్తిగా అనుభవించి పూర్తిగా తల పండిన తర్వాత, అంటే అమ్మమ్మ తాతయ్యలాగా ఏ విధంగా అయితే మహామృత్యుంజయ మంత్రంలో నిగూఢ అర్థంగా ఉన్నటువంటి ఈ భావనల, అంటే పూర్తిగా పండిన దోసకాయ చాలా సులభంగా తనను పట్టి ఉంచిన పాదు నుండి, ఆ తీగ నుండి సంతోషంగా విడిపోతుందో, అలా మనిషి తృప్తిగా సంతోషంతో జీవిత గమ్యానికి చేరాలని చివరి దశలో, అలా నువ్వు చేరేందుకు నీ జీవితంలో నీకు సహాయం చెయ్యడానికి జ్యోతిష శాస్త్రం ఉంది. అంతేగాని నిన్ను భయపెట్టడానికి కాదు, నీలో ఉన్న ఆశని క్యాష్ చేసుకోవడానికి కాదు. విధి రాతే కన్ఫామ్ అయితే జ్యోతిష్యం ఎందుకండి? ఇంత కష్టపడి ఎందుకు ఇంతమంది మహర్షులు ఋషులు ఎందుకు జ్యోతిష శాస్త్రాన్ని ఇచ్చారు? భగవంతుడు ఎప్పుడు కూడా మనుషులకి హెల్ప్ చేస్తాడు, he so kind అని చూపించే ప్రూఫ్ ఏమైనా ఉందంటే అది ఆస్ట్రాలజీయే.
ఆస్ట్రాలజీలో మీకు వచ్చే గండాలు చెప్తుంది, మీకు ఎప్పుడు మంచి జరుగుతుందో చెప్తుంది, ఆ గండాల్ని తప్పించుకోవడానికి మీకు రెమెడీస్ చెప్తుంది. ఇవన్నీ చెప్పి మిమ్మల్ని ఆ కష్టం నుండి దాటడానికి, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికే. అండ్ ఇంకోటి అందరు అడిగేది, నాకు ఎవ్రీ ఇయర్ కష్టమే అంటున్నారు. అసలు మెయిన్ థింగ్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, the second most important thing ఏంటంటే, జాగ్రత్తగా వినండి. ఈ మనిషి శరీరం ఎప్పుడు ఆత్మ, మనసు, అన్ని బుద్ధి కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యం అనే అరిషడ్ వర్గాలతో నిండి ఉంటది. మనిషి ఎప్పుడు వీటితో నిండి ఉంటాడు. అంటే ఏంటో మీకు సింపుల్ గా చెప్తాను, కొంచెం కేర్ఫుల్ గా వినండి. మనం ఉగాది పచ్చడి తింటాం కదా, మన ఉగాది రుచులతో మనకు ఉండే రుచులు ఏంటండి? ఉగాది పచ్చడిలో ఉండే రుచులు ఏంటి? ఆ రుచులే ఈ అరిషడ్ వర్గాలు. కామం అంటే కోరిక, అదే ఉగాది పచ్చడిలో ఉండే తీపి. ఆ కోరిక తీరితే వచ్చేదే మోహం, అంటే రుచినిచ్చే ఉప్పు. ఉప్పు లేని జీవితం చప్పగున్నట్లు మనం కోరిన కోరికలు తీరకపోతే వచ్చేదే క్రోధం, అంటే కారం. సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులు. నాకు మాత్రమే ఉండాలి, నాకు నచ్చింది వేరే వారి దగ్గర ఉండకూడదు, లేదా వేరే వారికి నాకున్నది నేను ఇవ్వను అంటే ఈర్ష్య అసూయలతో ఉంటే దాన్నే మత్సర్యం అంటారు. అంటే ఉగాది పచ్చడిలో వేప పువ్వు ఈ చేదు గుణం. ఉగాది పచ్చడిలో పులుపులాగా నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని దాటుకుని మీరు విజయం సాధించాక వచ్చే గుణం మదం, నాకేంటన్న అహంకారం. గజేంద్ర మోక్షంలో ఏనుగుకి తన సామర్థ్యం, డబ్బు, బంధువర్గం చూసుకుని ఉన్న గర్వం లాంటిదన్నమాట ఈ మదం అంటే. చివరికి లోభం అంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి, తృప్తి లేని గుణం. ఉగాది పచ్చడిలో ఒగరు. ఎప్పుడైతే ఈ 6 రుచులను, ఈ 6 గుణాలను నువ్వు అధిగమిస్తావో నీకున్న ఈ మాయ విడిపోయి నువ్వు మోక్షం అనే శాశ్వత ఆనంద స్థితికి చేరిపోవచ్చు. నీకు మళ్ళీ జన్మ తీసుకుని తల్లి కడుపులో ఆ చీకటి గుహలో నిర్బంధించబడి స్వేచ్ఛ లేక 9 నెలలు అన్ని అవస్థలు ఇంక నువ్వు పడక్కర్లేదు, సంసార పోషణలో పడి నలగక్కర్లేదు. చివరికి ఓల్డేజ్ లో శరీర సత్తువ తగ్గి ఎవరికి భారం కానక్కర్లేదు. ఇలా మళ్ళీ పుట్టి మళ్ళీ పెరిగి చనిపోయి ఈ అనంతమైన జనన మరణాల లూప్ లో నువ్వు ఎన్ని జన్మల నుండి ఇరుక్కుని ఉన్నావో ఎవరికి తెలుసు? ఎన్ని జన్మల్లో నువ్వు ప్రేమలో ఫెయిల్ అయ్యావో, ఎన్ని జన్మల్లో ఇల్లాలుగా గెలిచావో, ఎన్ని జన్మల్లో ధనవంతుడిగా ఉన్నావో, ఎన్ని జన్మల్లో మనసులేని రాయిగా ప్రవర్తించావో, చేసిన మోసాలెన్నో, చెయ్యలేకపోయిన పనులెన్నో, తీరని కోరికలెన్నో, ఈ జన్మలో తీర్చుకోవాల్సిన రుణాలేంటో, ఏ విషయంలో నువ్వు బాధపడతావు, ఏ విషయంలో నువ్వు ఆనందపడతావు, నీ వీక్నెస్ ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి, ఎవరు నిన్ను బాధపడతారు, నువ్వెవరిని బాధపడతావు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఈ భూమి మీదకే? ఇవి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వీటికి మీకు సమాధానం ఇచ్చేదెవరు? ఒకసారి మీరే ఆలోచించండి.
వీటికి ఆన్సర్ ఇచ్చేది ఒకే ఒకటి, జ్యోతిష శాస్త్రం. మానవ మేధస్సు కందని ఎన్నో విషయాలు నీకు చెప్పి నీ జీవిత ప్రయాణంలో నీకు తోడుండేది ఆస్ట్రాలజీ. ఉగాది ఫలితాలు చూసేది ఇందుకు. మీకు జీవితంలో ఈ సంవత్సరం ఏ విషయంలో తీపి ఉండబోతుంది, ఏ విషయంలో కారంగా ఉంటుంది, ఏ విషయంలో సవాళ్ళు ఉంటాయి, ఇలా మీరు ముందే తెలుసుకుని మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి ఒక్కటి బాగా, ఏ రాశి వారికి కూడా పూర్తి తీపి వార్తలు అన్ని విషయాల్లో ఉండవు. అలాగే పూర్తి చేదుగా ఏ రాశి వారికి కూడా అన్ని విషయాల్లో ఉండదు. మంచి చెడులు సుఖదుఖాల సమ్మేళనమే జీవితం అంటే. ఆదాయం తక్కువ ఉంటే బాధపడొద్దు, ఆరోగ్యం బాగుందేమో. అవమానాలు ఎక్కువ ఉంటే దిగులు పడొద్దు, నీకు తోడుండేవారు దొరుకుతారేమో. కష్టాలున్నాయంటే టెన్షన్ పడొద్దు, దేవుడికి దగ్గర అవుతావేమో, మానవ జీవిత సత్యం తెలుసుకుంటావేమో. బీ పాజిటివ్, బుద్ధిని ఉపయోగించండి, ఎమోషనల్ గా వీక్ అవ్వద్దు. కాస్త ఒడిదుడుకులు ఉంటే, ఫెయిల్యూర్స్ వస్తే, చేదు వగరు కారం ఎక్కువైతే మీకు మీరే తీపి చేసుకోవాలి మీ జీవితాన్ని. జీవితంలో ఈ రుచులన్నీ ఇంబ్యాలెన్స్ అయితే అధైర్యపడొద్దు. ఏం తక్కువ మీకు? ఈశ్వరుడు మీకు ఇవ్వనిది చూడొద్దు, ఇచ్చినవేంటో చూడండి. ఇంద్రియాలు, మంచి శరీరం, ఓపిక, తెలివి, బుద్ధి, మనసు, ప్రేమ, కైండ్నెస్, పేషెన్స్, ఇలా మీలో చాలా గుణాలే ఉండుంటాయి కదా. మీలో ఉన్న సుగుణాలతో మీరు మెరవగలరు. మీరు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎన్ని కోల్పోయినా సరే, ఆశ చచ్చిపోయినా సరే, అవకాశాలు కోల్పోయినా సరే, నువ్వు కన్న కల పగిలి 1000 ముక్కలు అయినా సరే, ఆ పగిలిన ముక్కలో నుండి ఒక ముక్క తీసుకుని ధైర్యంగా మళ్ళా మీ కలను సాధించడానికి ప్రయత్నం మొదలు పెట్టడానికి వెనుకడుగు వెయ్యొద్దు. ఇప్పుడు మీకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విషయంలో మీకు స్మూత్ గా మంచిగా వెళ్తుందో, ఏ విషయంలో ఛాలెంజెస్ ఎదురవుతాయో తెలుసుకుని నిరాశ పడకుండా మంచి పాజిటివ్ మైండ్ తో ధైర్యంగా కొత్త సంవత్సరాన్ని కోటి ఆశలతో, తీపి కలలతో, మంచి బంధాలతో నింపేయండి. ఇక్కడ వరకు అన్ని వీడియోస్ కి కామన్ గా ఉంటదండి. సో ఇక్కడ నుండి ప్రెడిక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అంటే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్, రిమైనింగ్ పర్సన్స్ కూడా మీరు వీడియోస్ చూస్తారుగా, వాళ్ళంతా ఒకటే కామన్ అనుకుంటున్నారు. అలా కాదండి, మోటివేషన్ వరకే కామన్. విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారి ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 4, అవమానం 5. మకర రాశిలో ఉన్న ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కందాయ ఫలాలు 724, శ్రవణ నక్షత్రం వారికి కందాయ ఫలాలు 201, ఒక 0 ఉంది. సో కొంచెం హెల్త్ గురించి కాన్షియస్ గా ఉండండి, సరిపోతుంది. ధనిష్ట నక్షత్ర జాతకులకు కందాయ ఫలాలు 513. ఈ కందాయ ఫలాల్లో సరి సంఖ్య ఈవెన్ నెంబర్ వస్తే ఆ 4 నెలల కాలంలో సుఖదుఖాలు సమానమని, బేసి సంఖ్య ఆడ్ నెంబర్ వస్తే ఆ 4 నెలల కాలంలో ధనలాభమని. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు శనిదేవి ఇచ్చే తీపి కబురు ఏంటంటే, ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్న ఏలినాటి శని పీరియడ్ అయిపోతుంది. ఈ జీవిత పాఠాల అనుభవాలతో మీరు వచ్చే 3 సంవత్సరాలు చాలా ధైర్యంగా, మెచ్యూర్డ్గా లైఫ్ని హ్యాండిల్ చేస్తారు. మీకు తెలియకుండానే మీలో విపరీతమైన తెగింపు, మొండితనం వస్తుంది. ఎలా అయినా నేను ఓటమిని అంగీకరించకూడదని చాలా పట్టుదలగా ప్రయత్నించి విజయం సాధించే దిశగా మీ ప్రయత్నాలు ఉంటాయి. మీ ఆలోచనలు మీరు బాగా కంట్రోల్ చేసుకుంటారు. లాంగ్ అండ్ షార్ట్ జర్నీస్ ఎక్కువ అవుతాయి. డబ్బు సంపాదన విషయంలో మీ లక్ యాక్టివేట్ అవుతుంది. దూర ప్రాంతాల్లో లేదా ప్రయాణం చేసే చోట్ల మీకు ఏదో విధంగా డబ్బులు లాభాలు అందుతాయి. కొంతమందికి ఫాదర్ సపోర్ట్ వల్ల లేదా వారసత్వపు ఆస్తుల విషయంలో డబ్బులు అందుతాయి. అలాగే కొంతమందికి వ్యక్తిగత జాతకం సపోర్ట్ చేయకపోతే వీటి వల్ల డబ్బులు పోతాయి కూడా. ఏం చేసినా బుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మకర రాశి వారికి ఎక్కువ లాంగ్ జర్నీస్, దూర ప్రాంతాల వ్యవహారాల్లో లాభసాటిగా ఉండే సూచన ఈ ఇయర్ ఉంది. అలాగే కాస్త వేప పువ్వు లాంటి చేదు కబురు ఏంటంటే కొంచెం మీకు గురుబలం తగ్గబోతుంది. కానీ అది కూడా విపరీత రాజయోగం కాన్సెప్ట్ లో ఉంది. సో పూర్తిగా తగ్గదు. ఎవరైతే పట్టుదలతో కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేశా కూడా ఇంకా సక్సెస్ కోసం పట్టుదలతో ప్రయత్నిస్తారో వారికి మాత్రం ఇయర్ మంచి సక్సెస్ వస్తుంది. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. మీ హెల్త్ సెట్ అవుతుంది. మీ శత్రువులపై విజయం సాధించేలాగా మీ మూవ్స్ ఉంటాయి. అలాగే మీరు కనుక మంచిగా ప్రయత్నిస్తే ఇయర్ మీరు ఏ ఫీల్డ్ లో ఉన్నా సరే మీకు వచ్చే సక్సెస్ లేదా గుర్తింపు ఎలా ఉంటుందంటే జస్ట్ అలా నిలిచిపోతుంది అంతే. అలా గోచార గ్రహ సూచన మకర రాశి వారికి ఇయర్ ఉంది. సో యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కష్టాలు, అబ్స్టాకిల్స్ రావని చెప్పడం లేదు, కానీ వాటిని ఎదుర్కొంటే విజయం వస్తుందన్న గ్యారంటీ ఈ ఇయర్ గోచారంలో ఉందని చెప్తున్నాను. సో ఇప్పటి వరకు జరిగిన జీవితాన్ని చూసి నిరాశపడొద్దు. మీ హోప్స్ ని, జీవితంపై ఆశని వదులుకోవద్దు. ఇంత దూరం వచ్చారు, సో వెనకడుగు వెయ్యొద్దు. Try hard and be positive. మీకు ఖర్చు పెరుగుతున్నా సరే ఏదో ఒక రూపంలో ధనం అందుతుంది. చాలా వరకు శుభవ్యయాలు చేస్తారు. లైక్ ఇల్లు కట్టుకోవడం లేదా వెహికల్స్ అండ్ ల్యాండ్స్ కొనడం, దానికోసం లోన్ అండ్ ఈఎంఐ తీసుకోవడం, ఇలా జరిగే ఛాన్స్ ఉంది. సో ఖర్చు అయినా సరే at the end of the day ఒక సాటిస్ఫాక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. సో now coming to మకర రాశి స్టూడెంట్స్, ఇప్పటి వరకు మీరు స్టడీస్ లో ఏమైనా డిస్కంఫర్ట్ లేదా రిస్ట్రిక్ట్ అయినట్లు మీరు ఏమైనా ఫీల్ అయితే, సరిగ్గా పర్ఫామ్ చేయలేక కొంచెం వెనకపడినట్లు మీకు అనిపిస్తే, ఈ ఇయర్ నుండి అలాంటి ఎఫెక్ట్స్ తగ్గి మీరు ఫ్రీగా చదువుకుని మంచి పర్ఫార్మెన్స్ స్టడీస్ లో ఇచ్చే విధంగా ఉండబోతుంది. గవర్నమెంట్ జాబ్ కి ట్రై చేసేవారు ట్రై హార్డ్. ఈ 3 ఇయర్స్ లో మీకు మీ జన్మ జాతకంలో ఆ యోగం ఉంటే ఇప్పుడు గోచార బలం వల్ల ఎగ్జామ్స్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి కాంపిటీషన్ లో గెలిచే గ్రహ సూచన ఉంది. కాబట్టి మంచిగా ఈ కాలాన్ని, టైంని వేస్ట్ చెయ్యకుండా యూజ్ చేసుకోండి. డిసప్పాయింట్ అవ్వద్దు. Try hard. Now మకర రాశి లవర్స్, మీరు ఇప్పటి వరకు లవ్ లైఫ్ లో లాస్ట్ 1 ఇయర్ నుండి పైకి కొంచెం ఐడియల్ గా కనిపిస్తున్నా సరే మీ లవర్తో చాలా రొమాంటిక్ మూమెంట్స్ ని ఎంజాయ్ చేసి మీరు ఉండొచ్చు. అలాగే ఇంకొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ వలన కాస్త డిసప్పాయింట్మెంట్ ఎదురవ్వచ్చు. అలాగే ఈ ఇయర్ అలాంటి సిచ్యువేషన్స్ ఇంక ఉండవు. కానీ కాస్త మీ లవ్ లైఫ్ లో రిస్ట్రిక్షన్స్, రూల్స్ ఎక్కువ అవబోతున్నాయి. కొంతమందికి ఎక్కువ లవర్ పై, లవ్ పై డిపెండ్ అయిపోతే మీకు పేషెన్స్ పెరిగి అలవాటు తగ్గి మీకు మీరుగా ఉండేలా కొన్ని చేదు ఎక్స్పీరియన్సెస్ కొంతమందికి ఉండబోతున్నాయి. We can say that few members are going to face breakups. So love life లో కాస్త చేదు మూమెంట్స్ వచ్చినా అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి. మీ జన్మ జాతకంలో మంచి దశ అంతర్దశ జరిగితే ఈ బిట్టర్ ఎక్స్పీరియన్సెస్ లవ్ లైఫ్ లో తగ్గే అవకాశం ఉంది. So don't worry, relax. Now మకర రాశి హౌస్ వైఫ్స్, మీకు లాస్ట్ 3 ఇయర్స్ లో ఉన్న ఇబ్బంది, ఇంట్లో ఉన్న స్ట్రెస్, రిస్ట్రిక్షన్స్ అన్ని స్లోగా తగ్గబోతున్నాయి. మీకు కొంచెం మీ స్పేస్ మీకు దొరుకుతుంది. ఇదంతా కమింగ్ 3 ఇయర్స్ ఎనర్జీ అన్నమాట. ఇంట్లో జరుగుతున్న గొడవలు, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అన్ని తగ్గబోతున్నాయి. కాస్త మీ హోమ్ అట్మాస్ఫియర్ మంచిగా అవ్వబోతుంది. కాస్త ఇంట్లో టెన్షన్స్ లేకుండా, గొడవలు లేకుండా ఉండబోతుంది. బట్ ఇదంతా ఏంటంటే ఇదంతా కమింగ్ 3 ఇయర్స్ ఎనర్జీయే. బట్ ఏంటంటే నవంబర్ 2025 వరకు కొంచెం బాగానే ఉంటది. దాని తర్వాత November 2025 to May 2026 almost 6 months ఒక ప్లానెటరీ కంజంక్షన్, రేర్ కంజంక్షన్ ఏర్పడడం వల్ల మీకు కొంచెం ఇంటి గురించి కాస్త స్ట్రెస్ లేదా స్ట్రాంగ్ డెసిషన్స్, కొన్ని విషయాల్లో అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ చూసే అవకాశం ఉంది. ఎనీవే ఇది అందరికి కాదు, మీ వ్యక్తిగత జాతకంలో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశపై డిపెండ్ అయి ఉంటది. సో ఇప్పటి నుండే టెన్షన్ పడొద్దు. ఏమవుతుంది అనేది ఈ ప్లానెటరీ ఎనర్జీ యాక్టివేట్ అయ్యాక నవంబర్ లో వచ్చే మంత్లీ ప్రెడిక్షన్స్ లో కొంచెం క్లియర్ గా చెప్పుకుందాం. ఇది మీకే కాదు, ఒక్కొక్క అన్ని రాసుల వారికి ఒక్కొక్క ఆస్పెక్ట్ లో ఉంటది. మీకు 4th house లో. సో now మకర రాశి జాబ్ హోల్డర్స్, మీకు జూన్ 2025 నుండి జాబ్ లో చేంజెస్ చూసే అవకాశం ఉంది. ఈ 2 మంత్స్ ఏప్రిల్ మేలో చాలా ఆఫర్స్ అలా వచ్చి వెళ్తుంటాయి. ఏదో ఒకటి కన్ఫర్మ్ అయ్యి ఒక క్లారిటీ జూన్ నుండి ఉంటది. మీకు జాబ్ లో మంచి గుర్తింపు వస్తుంది ఇయర్. అలాగే కాస్త మీకు తెలియని శత్రువులు పెరిగి మీకు ఆటంకాలు కలిగించాలని చూస్తారు. అన్నోన్ ఎనిమీస్ మీ జాబ్ లైఫ్ లో ఇబ్బంది పెట్టినా మీరు ఏదో విధంగా అన్ని దాటుకుని మంచి గుర్తింపు సాధిస్తారు. కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే టెన్షన్ పడొద్దు. కొంచెం ఆఫీస్లో మీకు ఇప్పటి వరకు అందిన సపోర్ట్ తగ్గినా సరే, మీ అథారిటీస్ నుండి చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా సరే టెన్షన్ పడొద్దు. ఫైనల్ గా మీరు అన్ని దాటుకుని మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. గురు దక్షిణామూర్తి స్తోత్రం డైలీ పఠించండి. ఇది మీకు ఇయర్ జాబ్ లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీ అన్నోన్ ఎనిమీస్ మీకు సపోర్ట్ చేయని వాళ్ళు కూడా గురుబలం వల్ల మీకు సపోర్ట్ చేసేలా అవుతుంది అనమాట.
సో ఇంట్రెస్ట్ ఉంటే పఠించండి. సో now మకర రాశి బిజినెస్ పీపుల్, లాస్ట్ 4-5 మంత్స్ నుండి మీకు బిజినెస్ లో వస్తున్న ప్రాబ్లమ్స్ మే నుండి కాస్త తగ్గుతాయి. స్లోగా బిజినెస్ లో పాజిటివ్ గ్రోత్ చూస్తారు. ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ ఇయర్ సెకండ్ హాఫ్ కి స్లోగా అంతా సెట్ అవుతుంది. మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. మీ ఎనిమీస్ పై మీరు విజయం సాధించేలాగా మీ ప్రయత్నాలు మూవ్స్ ఉంటాయి. కొంచెం మీ లక్ మీకు యాక్టివేట్ అయ్యేలా ఉంటుంది. కాలం కలిసి వచ్చి మీ ప్రయత్నాలు ఫలించే లాభం వచ్చేలా ఉంటుంది. కానీ ఇయర్ ఎండింగ్ లో మీకు వచ్చిన లాభాలు అనుకోకుండా ఇంటికి సంబంధించిన విషయాల్లో ఊహించని సంఘటనల వల్ల ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అది ఒక్కోసారి శుభ వ్యయం కూడా అవ్వచ్చు. So don't worry. Now మకర రాశి మ్యారీడ్ పీపుల్, మ్యారేజ్ లో మీరు లాస్ట్ 3-4 మంత్స్ నుంచి పడుతున్న స్ట్రెస్ కాస్త మే నుండి తగ్గుతుంది. మీ ఎమోషనల్ వార్ మీ భార్య లేదా భర్తపై తగ్గి కాస్త పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఇంట్లో ఉంటది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాల్లో ఉన్నారో వారికి జూన్ జూలై నుండి మంచి పాజిటివ్ చేంజెస్ ఉన్నవి గోచార రీత్యా. అండ్ మీ దాంపత్య జీవితంలో ఇయర్ కాస్త డిసప్పాయింట్మెంట్ పెరిగే అవకాశం ఉంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత టైం మీ లైఫ్ పార్ట్నర్ మీకు ఇవ్వకపోవడం వల్ల కాస్త ఇబ్బంది పడే ఛాన్స్ కనబడుతుంది. అలాగే మీ అత్తమామలతో కాస్త అన్ప్లెజెంట్ మూమెంట్ వచ్చే అవకాశం కనబడుతుంది. దానివల్ల మీకు కాస్త ఈ సంసార జీవితంపై ఇంట్రెస్ట్ తగ్గి ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గా టర్న్ అయ్యే ఛాన్సెస్ కనబడుతున్నవి. ఇది అందరికీ వర్తించదు. మీ వ్యక్తిగత జాతకంలో మంచి దశ అంతర్దశ జరిగితే గోచారంలో వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. కాబట్టి టెన్షన్ పడొద్దు. ఎనీవే మీకు గణపతి ఆరాధన చేసి డైలీ పక్షులు కాస్త ఆహారం పెట్టడం, లేదా మీరు ఎఫర్ట్ చేయగలిగితే ఎవరో ఒకరికి అన్నదానం చేయడం వల్ల ఫ్రీక్వెంట్ గా మీకు మీ దాంపత్య జీవితంలో ఇయర్ వచ్చే ఇబ్బందులు తొలగుతాయి. ఆ నిరాశ తగ్గుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిచ్యువేషన్స్ ఇలా టర్న్ అయినప్పుడు ఇలాంటి రెమెడీస్ చేసుకోవడం బెటర్. సో ఫైనల్లీ మకర రాశి వారికి చేసే ప్రయత్నాలు కలిసి వచ్చి శత్రువులపై అనారోగ్య సమస్యలపై విజయం సాధిస్తారు. ధనలాభం కలిగి ఈఎంఐ లోన్స్ పెట్టైనా సరే ఏదైనా కొని సాధ్యమైనంత శుభవ్యయాలు చేస్తారు. కాస్త మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్ గా మాట్లాడండి. ఫుడ్ తినేటప్పుడు కూడా బయట హైజెనిక్ ఫుడ్ తినండి, టైం టు టైం తినండి. లేదంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కనబడుతుంది. దానివల్ల మీకు హాస్పిటల్ ఖర్చులు పెరిగే ఛాన్స్ కనబడుతుంది. సో అనవసరంగా ఎందుకు, సో ప్రాపర్ గా ఫుడ్ హ్యాబిట్స్ అలాగే మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వచ్చిన డబ్బులన్నీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి చేయండి. చెప్పుడు మాటలు విని కన్విన్స్ అవ్వద్దు. లవ్ విషయంలో రిస్ట్రిక్షన్స్ పెరగబోతున్నాయి. హౌస్ వైఫ్స్ నవంబర్ వరకు పర్వాలా, ఆ తర్వాత కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. అది హ్యాండిల్ మీరు తప్పకుండా చేయగలుగుతారు. అబ్రాడ్ జర్నీ ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది. చాలా మంది వెళ్తారు, అలాగే కొంతమంది వచ్చేస్తారు. Short journeys and long journeys కూడా ఎక్కువ అవబోతున్నాయి. ఏదేమైనా ఏలినాటి శని గోచార ప్రభావం తగ్గి మంచి దశ మీకు జరుగుతుంటే చాలా మంచి పాజిటివ్ చేంజెస్ మీరు లైఫ్ లో చూసే అవకాశం ఉంది. ఈ ఇయర్ మీకు గురు దక్షిణామూర్తి స్తోత్రం, ఆదిత్య హృదయం, సుబ్రహ్మణ్య స్తోత్రం మీరు పఠిస్తా ఉంటే మీరు అన్ని హ్యాండిల్ చేస్తూ మంచిగా ఇయర్ లో పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. వీటితో పాటు ఈ పాజిటివ్ అఫర్మేషన్ డైలీ అనుకుంటా వీలైతే రాస్తూ ఉండండి.
It helps you a lot. అదేంటంటే, నేను సంతోషంగా ప్రశాంతంగా ఉన్నాను, నా జీవితంలో మంచి అవకాశాలు వస్తూనే ఉంటాయి. I'm happy and peaceful, good opportunities keep coming into my life. ఈ అఫర్మేషన్ ప్రతిరోజు 10 టైమ్స్ అయినా రాయండి, అది మినిమం. ఇదే మీకు ఇచ్చే బెస్ట్ సొల్యూషన్ ఈ ఇయర్. అఫర్మేషన్స్ లో ఉన్న పాజిటివ్ పవర్ అసలు నిజంగా దేనిలోనూ లేదండి. మనం మంత్రాన్ని మననం చేయడానికి చాలా రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, కానీ అఫర్మేషన్స్ అలాంటి రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ లేవు. అది మీ మైండ్ని చాలా యాక్టివేట్ చేస్తుంది. నేనైతే నా ప్రాక్టీస్లో కొన్ని వందల అఫర్మేషన్స్ రాసుంటాను. నిజంగా అవి నాలో చాలా ఎనర్జీని, నా టాలెంట్ని బయటకు తీసుకొచ్చాయి. నాలో ఉన్న క్రియేటివ్ లెవెల్స్ని బయటికి తీసుకురావడానికి నాకు అఫర్మేషన్ చాలా హెల్ప్ అయినాయి. మీ మనసు మిమ్మల్ని అప్పుడప్పుడు భయపడేలా చేస్తుంది. ఈ అఫర్మేషన్తో భయం లేదని మనం చెప్తున్నాం అనమాట మనసుకి. ఎప్పుడూ కూడా కష్టం వచ్చిందని అసలు కృంగిపోవద్దు, మనకే ఎందుకు ఇలా అని డీలా పడిపోవద్దు. ఎవరో వచ్చి మనకు సపోర్ట్ చేయరు. నీ జీవితాన్ని మార్చే ఆయుధం నువ్వే కావాలి. పోరాడాలి. ఓటమిని ఏ విషయంలోనూ యాక్సెప్ట్ చేయొద్దండి. మీకు కావాల్సింది మీరు సాధించాల్సిందే. మీరు దేనికి భయపడొద్దు, ధైర్యంగా ధర్మంగా ఉండండి. ఒకరికి హాని చెయ్యనంత వరకు, ఒకరి సొమ్ము అన్యాయంగా తిననంత వరకు, ఒకరిని చూసి ఈర్ష్య అసూయలతో వారికి చెడు జరగాలి అని కోరుకోనంత వరకు, మీ దగ్గర ఏ ఉన్నా లేకపోయినా మంచి మనసుంటే, మీ మనసుని చూసి మురిసిపోయే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవారు తప్పకుండా మీ దగ్గర కాలం పంపిస్తుంది. ఈ సమస్త విశ్వం నిజాయితీ పరుడికి, ధర్మంగా ఉన్న వారికి ఏదో ఒక విధంగా సహాయం చేస్తుంది. ఇది సత్యం, కర్మ నిజం. అది ఎక్కడున్నా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక్కడ మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పనా అండి? ఇప్పుడు జరుగుతున్న ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? 2 months back నేను శుక్ర రాహు మాయా అని వీడియోస్ చేశాను, మీరు ఎవరైనా చూసుంటారు కదా. అండ్ జనవరి మంత్ ప్రెడిక్షన్స్ లో కూడా చెప్పానండి, మీరు ఎవరు తప్పులు చేయొద్దు, అవన్నీ కమింగ్ మార్చ్ ఏప్రిల్లో బయటపడిపోతాయి, ఎవరు ఇల్లీగల్ పనులకు అఫైర్స్ కూడా వెళ్ళొద్దు, దూరంగా ఉండండి అని నేను జనవరి మంత్ ప్రెడిక్షన్స్ లో చెప్పాను. అండ్ శుక్ర రాహు వీడియోస్ లో కూడా నేను కొన్ని హింట్స్ ఇచ్చాను, చెప్పాను కూడా ఓపెన్ గానే. ఇప్పుడు ఏమైందో చూడండి, తెలుగు స్టేట్స్ లో శుక్రుడు అంటే రంగుల ప్రపంచం, మేకప్ వేసుకునే ఆర్టిస్టులకి రిజంబుల్ చేసే శుక్రుడు, రాహు అంటే ఒక మోసం. ఇప్పుడు రెండింటిని కనెక్ట్ చేసి చూడండి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మీనంలో శుక్రుడు రాహుతో కలిసి ఉన్నారు. ఎప్పుడూ లేని విధంగా శుక్ర స్తంభన జరిగింది 2 నెలల నుంచి, ఇంకో 2 నెలలు ఉండబోతుంది. ఎవరు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో నేను ఆల్రెడీ అన్ని రాసులకి వీడియోస్ చేసి చెప్పాను. ఆ వీడియోస్ లో సంథింగ్ ఎక్కడో చెప్పినట్లున్నాను.
గతంలో ఎవరైతే చీటింగ్ చేశారో వాళ్ళు ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ బయటకు వచ్చేస్తారని. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఎంతమంది బెట్టింగ్ యాప్స్ వల్ల గతంలో వాళ్ళు చేసిన ఇప్పుడు బయటకు వచ్చింది మీరే చూడండి. ఇప్పుడే ఎందుకు రావాలి? ఎందుకంటే ఇప్పుడే శుక్రుడు రాహువు కలిశారు, అక్కడ స్తంభన జరిగింది, లాంగ్ టైం ఉంది. ప్రతి దానికి ఒక టైం అనేది ఉంటుందంటారు చూడండి. అలా ఈ టైంలో అవి బయటికి రావాలని రాసిపెట్టుంది. నా వీడియోస్ మీరు ఫాలో అయితే నేను ఇంకో మాట కూడా చెప్పాను, అందరికీ నెగిటివే జరగదు, మంచి కూడా జరుగుతుంది. రాహు అంటే పాస్ట్ లైఫ్. సో మీరు పాస్ట్ లైఫ్ లో మంచి చేస్తే కాలం మీ ముందుకు మంచిని కూడా తీసుకొస్తుంది అని చెప్పా. ఇదే 4 months లో కొంతమంది సెలబ్రిటీస్ కి చాలా అంటే చాలా పాజిటివ్ హైప్ వచ్చింది, చాలా అవార్డులు రివార్డులు కూడా వచ్చాయి. ఒకసారి మీరే థింక్ చేయండి, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ శుక్రుడు రాహువు కలిసినప్పుడు శుక్రుడికి సంబంధించిన ఒక ఎలిమెంట్ మనం తీసుకున్నాం. సెలబ్రిటీస్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అందరికి అదే తెలుసు కాబట్టి. రాహు అంటే రంగుల ప్రపంచం, శుక్రుడు కూడా అంతే. వాళ్ళిద్దరు ఎగ్జాల్ట్ అయ్యి అక్కడ ఉన్నారు, స్తంభించారు ఆయన. ఈ టైంలో మంచి చేసుకున్న వాళ్ళకి మంచి కంబ్యాక్ వచ్చింది, చెడు చేసుకున్న వాళ్ళు దొరికిపోయినట్టే కదా. ఒక కాంబినేషన్ అంటే భయపడక్కర్లా. ఈ శుక్ర రాహువు ఎవరు ఏది చేసుకుంటే అది మల్టిపులే వచ్చింది అంతే. సో ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే పాప పుణ్యాలు నిజం. మీలో చాలా మంది అనుకుంటారు మంచి చేసిన వాళ్ళు ఏమో ఇప్పుడు బాధపడుతున్నారు, చెడు చేసిన వాళ్ళు హ్యాపీగా ఉంటారని. అలా కాదు, లా ఆఫ్ కర్మ రూల్స్ మనకు తెలియదు. కర్మకు అధిపతి అయిన శని స్లోగా ఉంటారు, అందుకే ఎల్నాటి శని అష్టమ శని అంటే భయపడతాము. ఎప్పుడు ఏం తప్పు చేసామో మనకు తెలియదు. లాస్ట్ జన్మ కూడా ఇప్పటికి ఇస్తాడు శని భగవాన్. ఎందుకంటే శని భగవాన్ ఇప్పుడు మీనంలో ఉన్నారు కదా, మళ్ళా మీనంలోకి రావాలంటే 30 సంవత్సరాలు పట్టింది. అప్పుడు మనకి ఇప్పుడు 30 అయితే అప్పుడు మనకి 60 వస్తాయి, ఇంకో ట్రిప్ కి 90 వస్తాయి. మనం చేసుకున్న కర్మలు చుట్టి తిరిగి రావడానికి 30 ఏళ్ళు పడుతుంది. ఒకే జన్మలో అన్ని వచ్చేవి కదా, అందుకని నెక్స్ట్ జన్మకి ట్రాన్స్ఫర్ అవుతాయి. That is the secret of Saturn, law of karma. So final గా ఏంటంటే కర్మ నిజం. ధర్మాన్ని పట్టుకున్న వారే ఎప్పటికైనా ఈశ్వర ప్రీతి పాత్రులు. కష్టం అనుభవించినా సరే వాళ్ళే చరిత్రలో నిలుస్తారు. రామాయణం చెప్పేది అదే, మహాభారతం చెప్పేది అదే. ఎంత బలమున్నా సరే దుర్యోధనుడు గెలవలేదు. ధర్మాన్ని నమ్ముకున్న పాండవులతో శ్రీకృష్ణుడు ఉన్నాడు. నీ దగ్గర ఉన్న డబ్బు, బంధువర్గం, పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా నువ్వు ధర్మంగా ఉన్నప్పుడే నీకు హెల్ప్ అయితే, నీ కష్టం వచ్చినప్పుడు. వాటిని చూసుకుని మనం అహంకరించామా అయిపోతాం. సో మీకున్నంతలో మంచి చేయడానికి ప్రయత్నించండి. డైలీ బర్డ్స్ కి కొంచెం బియ్యం ఇచ్చినా అది మంచే, ఒకరికి ఆహారం ఇచ్చినట్టే. చీమలకు అన్నం పెట్టినా మంచే, ఒకళ్ళ మంచి కోరుకున్నా మంచే. మీరు ఏం చేయలేకపోయినా సరే మీ మాటలతో ఓదార్పు ఇచ్చినా మంచి. మీ దగ్గర డబ్బులు లేవు, మీరు డొనేషన్ లాంటివి ఏం చేయలేకపోయినా సరే సాధ్యమైనంత మంచిగా బతుకుదాము. ఖచ్చితంగా మనం చేసిన మంచి మనకు తిరిగి వస్తుంది. కర్మ is a boomerang. ఎప్పుడు కూడా ఈ Aham Sakshi ఛానల్ మంచిగా బతికే వాళ్ళకి సపోర్ట్ ఇస్తే చాలండి. మీలో ఒక్క పుణ్యాత్ములకు ఒక్కరికైనా సరే సపోర్ట్ ఇచ్చి మీరు మంచిని వదులుకోకుండా ఉంటే చాలు. That's all అండి. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు చాలా మంచి చేయాలని చెప్పి మీరు ధైర్యంగా అన్నిటినీ పోరాడి ఎదుర్కొని మీ ఆశల్ని కోరికల్ని నెరవేర్చుకుని దేవుడికి ఇంకొంచెం దగ్గర అవ్వాలని హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను. Wishing you all the best. Thank you for watching అండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.